తాండూరు టీఆర్ఎస్ పార్టీకి మరో షాక్. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలతో తాండూరు నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ నాయకులు తమకు అనుకూలంగా ఉన్న పార్టీలో చేరుతున్నారు. ఈ క్రమంలోనే సోమవారం యాలాల మండలానికి చెందిన యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా టీఆర్ఎస్ పార్టీ వీడి బీజేపీ పార్టీలో చేరారు. హైదరాబాద్ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా బీజేపీ కండువా వేసుకుని పార్టీలో చేరారు. ఆయనతో పాటు సుమారు మండలానికి చెందిన యాభై మంది వివిధ పార్టీల నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. గతంలో కూడా బాలేశ్వర గుప్తా బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్లి కాంగ్రెస్ లో ఎంపీపీ పదవి పొంది ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు. మళ్లీ తిరిగి తన సొంత గూటికి బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.